Start. Hi sisters, welcome back to our channel Shailu Computer Embroidering Work. అయితే ఇవి మీకైతే సంక్రాంతి ఆఫర్కి అయితే ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. ఈ శారీస్ లాస్ట్ ఒక 10 పీసెస్ వరకు ఉన్నాయి, స్టాక్ అయితే అంత అయిపోయింది. అండ్ ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి ₹2500 శారీ. మీకు ఆల్రెడీ తెలుసు, మనకు ఫస్ట్ క్వాలిటీనే ఉంది మన దగ్గర, వేరే క్వాలిటీనే రాలేదు, నార్మల్ క్వాలిటీనే రాలేదు. ₹2500 శారీ మీకు ఆఫర్లో 2000 రూపీస్కి ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే బుక్ చేసుకోండి. అండ్ దీంతో పాటు మీకు ఇంకొక సేల్, ఇది ఓన్లీ ఒక 10 పీసెస్ మిగిలినవి కనుక ఈ ఆఫర్ అయితే ఇస్తున్నాను. డిజైన్ ఏదైనా రావచ్చు, పర్టికులర్గా ఇదే డిజైన్ ఇస్తానని గ్యారంటీ లేదు, ఏ డిజైన్ అయినా రావచ్చు. శారీ మాత్రం lavender red. And ₹2000 saree కావాలి అనుకుంటే వర్క్ బ్లౌజ్ మీకు ఫ్రీ ఇస్తున్నట్టే అనుకోండి. Saree plus work blouse ₹2300. ఈ ఆఫర్ ఈరోజు ఒక్కరోజు మాత్రమే. అండ్ ఫాస్ట్ బుక్ చేసుకోండి. సంక్రాంతి ఆఫరు 2300 రూపీస్కి ఈ కాంబో సెట్ అస్సలు మిస్ చేసుకోకండి సిస్టర్. స్టాక్ ఉన్నంత వరకే ఆర్డర్ తీసుకుంటాను, ఎక్కువ లేవు స్టాక్ అయితే. డిజైన్ ఏదైనా ర్యాండమ్గా రావచ్చు. ₹2300 saree plus work blouse combo ఆఫర్లో ఉంది, అస్సలు మిస్ అవ్వకండి, ఫాస్ట్ బుక్ చేసుకోండి.